ఇసుక సరఫరా కేంద్రమును ప్రారంభించిన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ ఎటువంటి అవినీతికి అక్రమాలకి తావు లేకుండా ప్రభుత్వం నేరుగా ఇసుక సరఫరా చేస్తుందని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ రావు అన్నారు ఎవరైనా నేరుగా వచ్చి టన్నుకి వెయ్యి రూపాయలు చెల్లించి ఇసుక తీసుకొని వెళ్ళవచ్చని పల్లా అన్నారు ఇసుక విషయంలో ప్రభుత్వంకి నష్టం వస్తున్న కూటమి ప్రభుత్వం ప్రజలకి నేరుగా ఇసుకను అందించడానికి వెనకడుగు వేయలేదని దళారులను నమ్మి మోసపోవద్దని గతంలో వైసీపీ ప్రభుత్వం ఇసుక విషయంలో హై డ్రామా ఆడిందని అర్బన్ ప్రాంతంలో అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఆల్లువా గాజువాకా ఇసుకో ను అందుబాటులోకి తీసుకొని వచ్చామని అన్నారు ఈ కార్యక్రమంలో గాజువాకా తహసిల్దార్ శ్రీవల్లి టిడిపి గాజువాకా ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్ గాజువాకా సిఐ పార్థసారథి యాడ్ ఇన్ఛార్జ్ నాగేంద్ర పాల్గొన్నారు ఈరోజు మైనింగ్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ ఇసుక డిపోలో ఏర్పాటు చేయడం జరిగిందండి ఇది అంటే వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ప్రైవేటు వ్యక్తులు ఇది ఏర్పాటు చేసుకున్నారు సో ఇక్కడ ఇక్కడ ఒకటి గాజువాక అలాగే ఆరిలో ఇంకొకటి భీమిలి ఎక్కడైతే ఇసుక డ్రై ఏరియాస్ అంటున్నారు ఇసుక దొరకనటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా మనకి చెరువులు కానీ గడ్డలు కానీ లేవు కనుక ఈ ప్రాంతంలో డ్రై ఏరియాస్ కింద డిక్లేర్ చేసి ఇక్కడ ఈ డిపోస్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ డిపోస్ అన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా అంటే ఒక కొన్ని నిబంధనలకి ఎవరైతే ఇచ్చారో వాళ్ళందరికీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది సో ఇక్కడ ఒక టన్నుకి టన్నుకు కంటే టన్నుకి వెయ్యి రూపాయలే గతంలో అయితే అది రెండు వేలు మూడు వేలు రెండు వేల దాపాయి కూడా వెళ్ళింది పదిహేను వందలు రెండు వేలు అలా కాకుండా ఏ సీజన్లో అయినా సరే వెయ్యి రూపాయలకే ఇక్కడ టన్ రేట్ ఫిక్స్ చేయడం జరిగిందండి గవర్నమెంట్ కనుక ఇది ప్రజలందరూ కూడా వినియోగించుకోండి అని చెప్పేసి మరి మీ ద్వారా తెలియజేస్తున్నాం ఎక్కడ కూడా బ్లాక్ మార్కెట్ ఉండకూడదు భవన నిర్మాణం కాని కార్మికులు ఇబ్బంది పడకూడదు అలాగే భవన నిర్మాణం చేసుకున్నటువంటి యజమా యజమానులు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలకు అభి అభిష్టం మేరకే ఈ డిపోలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే దీనివల్ల కొంత ప్రభుత్వానికి నష్టం ఉన్నా సరే ఎందుకంటే ఇదివరకు రాయల్టీ కలెక్ట్ కవర్ చేసేవారు రేజ్ అని చెప్పి లాయల్టీ అని రాయల్టీ అని చెప్పేసి ఇవి కప్ చేసేవారు కానీ ఆ రాయల్టీ కానీ సీనరైజ్ కానీ ఇవన్నీ లేకుండా ప్రజలకి ఎందుకంటే నిర్మాణ రంగం బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి ద దశలో ఉంది కనుక ఇవి నిర్మాణదారులకు కానీ లేకపోతే భవన నిర్మాణ కార్మికులకు కానీ వాళ్ళెవరికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచనతో ఈ డిపోలో ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం అలాగే ఎక్కడైనా సరే మీకు బ్లాక్ మార్కెటింగ్ అనేది అనడానికి తావు లేకుండా ఒకవేళ ఎవరైనా సరే బ్లాక్ మార్కెటింగ్ చేశారు అన్నా సరే మీరు మాకు చెప్పవచ్చు కానీ ఈరోజు సప్లై ఎక్కువ అవుతుంది కనుక బ్లాక్ మార్కెట్ ఉండేటువంటి పరిస్థితి ఉండదని మేము ఆలోచన చేస్తాం అనుకుంటున్నాం అలాగే కొంతమంది మా దగ్గర కూడా వచ్చారు ఎలా అంటే ఎప్పటి నుంచో మేము లోడ్ తెచ్చుకొని అమ్ముకుంటున్నామండి మా జీవితాలు కొంచెం రోడ్డు మీద పడిపోయేటట్టు ఉన్నాయండి అని చెప్పేసి వాళ్ళకు కూడా ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా మేము ఆలోచన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇవన్నీ కూడా ఆన్లైన్ బుకింగ్ అండి ఆన్లైన్ ఇక్కడ కూడా రావచ్చు కదండి మాన్యువల్ కూడా చేసుకోవచ్చండి ఎవరైనా సరే ఆన్లైన్ ఇబ్బంది అనుకుంటే ఈ డిపో దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు రేట్ మాత్రం టౌన్కి వెయ్యి రూపాయలే ఇది రేట్ ఫిక్స్ అయ్యింది అనమాట ఇంకా ఇంకా దానిపైన ట్రాన్స్పోర్టేషన్ అంతా పెట్టుకోవాలి బుక్ మీరు ప్రాబ్లం లేదు అది కాదు వచ్చింది కాదు ప్రభుత్వం సీనరేజ్ కానీ అది అన్నీ లేకుండా తీసేది గతంలో నాలుగు వందల యాభై రూపాయలు సీనరేజ్ ఉండేది అవి లేకుండా చేస్తారు ఇక్కడ వెయ్యి రూపాయలు అంటే ఇక్కడ ఇక్కడికి వచ్చి తీసుకుంది ఇసుక ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు అది ఇప్పుడు వెళ్ళి రాజమండ్రిని తెచ్చుకోవాలి ఇసుక రిచ్ల దగ్గర తెచ్చుకోవాలి అలా లేకుండా అందుకని కొంతమంది ఏమంటున్నారు లారీలు లారీలు అక్కడ పెట్టుకొని ఆ లారీ సపోజ్ మీరు బుక్ చేసుకుంటే అక్కడ లారీ పెద్ద లైన్లో లైన్లో లైన్ ఏర్పడుతుంది ఆ లైన్ వల్ల డిమాండ్ వస్తుంది నేను ముందు కావాలి నాకు ముందు కావాలి ఆలోచనతో అక్కడ మళ్ళీ బ్లాక్ మార్కెటింగ్ జరుగుతుందనే ఉద్దేశంతో అవన్నీ వాటిని తావు ఇవ్వకుండా ఉండడం కోసం ప్రభుత్వమే ఎవరైనా ప్రైవేట్ కాంట్రాక్టర్ తెచ్చుకుంటే వెయ్యి రూపాయలకి అమ్మాలి ఇక్కడికి వచ్చి గతంలో ఇదే మేము అంటున్నాం పదిహేను వందలకి అలాగ అమ్మేదండి అని చెప్పేసి ఇప్పుడు అలా కాకుండా కేవలం వెయ్యి రూపాయలకే ఇక్కడికి ఒక ఫే రేటు ఆ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అంతా ఫిక్స్ చేసి చేయడం జరిగిందండి ప్రభుత్వం ఎటువంటి ఆలోచన అయితే చేయట్లేదు దాని నుంచి ఆర్థిక వనరులు కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఏం లేదు ఇది కేవలం ఇక్కడ ఉన్నటువంటి బిల్డర్స్ అందరికీ కూడా ఎందుకంటే సిటీలో ఎక్కువ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతుంది అలాగే భవన నిర్మాణ కార్మికులు ఎక్కువగా ఉంటున్నారు కనుక వాళ్ళు వాళ్ళందరికీ ఒక సరసమైన ధర దొరికేటట్టుగా ఎకనామిక్ యాక్టివిటీ పెరిగేటట్టుగా ప్రభుత్వం ఆలోచన చేసి చేయడం జరిగింది అంటే కొంత ఇబ్బంది ఇసుక మీద ఆదాయం కోల్పోయినప్పటికీ కూడా మరి ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది కనుక దాని ద్వారా ఇండైరెక్ట్గా ప్రభుత్వానికి పనులు ఎక్కువ చేస్తే ఇండైరెక్ట్గా ట్యాక్స్ రూపంలో వస్తుంది కనుక దీని మీద కొంచెం భారం అయినప్పటికీ కూడా ప్రభుత్వం దాన్ని భరించడానికి ఆలోచన చేస్తుంది సార్ ఓన్ మీరు ఒకవేళ మీరు లారీ తెచ్చుకున్నారనుకోండి మీకు తెలిసినటువంటి లారీ ఉంది ఇక్కడికి వచ్చి టన్ను వెయ్యి రూపాయలకి వేసుకెళ్ళడమే లేదు వాళ్ళకంటే మళ్ళీ ఆ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ మీరు ఇచ్చుకోవాలి కానీ అది కూడా ఫిక్స్డే ఉంటుంది మీకు అందుకనే మీరు ఏమైనా సరే ఒక బ్లాక్ మార్కెటింగ్ జరుగుతుందంటే మళ్ళీ మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మళ్ళీ మేము చెప్తామని చెప్పేసి అది కూడా ట్రాన్స్పోర్టేషన్ కూడా డి ఆర్టీఓ వాళ్ళు కూడా ఫిక్స్ చేశారు రేటు ఇలా కిలోమీటర్లకి ఇంత అని చెప్పేసి సో ఎంత కూడా ట్రాన్స్పరెంట్గానే ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను ఏర్పాటు అందరికి నమస్కారం అండి ఈరోజు మైనింగ్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ ఇసుక డిపోలు ఏర్పాటు చేయడం జరిగిందండి ఇది అంటే వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ప్రైవేట్ వ్యక్తులు ఏర్పాటు చేసుకోండి సో ఇక్కడ ఇక్కడ ఒక గాలి అలాగే ఆరిలో ఇంకొకటి బీడి ఎక్కడైతే ఇసుక డ్రై ఏరియాస్ అంటున్నారు ఇందులో దొరకనటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా మనకి చెరువులు కానీ గడ్డలు కానీ లేవు కనుక ఈ ప్రాంతంలో డ్రై ఏరియాస్ కింద డిక్లర్ చేసి ఇక్కడ ఈ డిపోస్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ డిపోస్ అన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా అంటే ఒక కొన్ని నిబంధనలకి ఎవరైతే పాటించారో వాళ్ళందరికీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది సో ఇక్కడ ఒక టన్నుకి టన్ను కంటే టన్నుకి వెయ్యి రూపాయలే గతంలో అయితే అవి రెండు వేలు మూడు వేలు రెండు వేల దాబ్బాయి కూడా వెళ్ళింది పదిహేను వందలు రెండు వేలు అలా కాకుండా ఏ సీజన్లో అయినా సరే వెయ్యి రూపాయలకే ఇక్కడ టన్ రేట్ ఫిక్స్ చేయడం జరిగిందని గవర్నమెంట్ కనుక ఇది ప్రజలందరూ కూడా వినియోగించుకోండి అని చెప్పేసి మరి మీ ద్వారా తెలియజేస్తున్నాం ఎక్కడ కూడా బ్లాక్ మార్కెట్ ఉండకూడదు భవన నిర్మాణం కార్మికులు ఇబ్బంది పడకూడదు అలాగే భవన నిర్మాణం చేసుకున్నటువంటి యజమా యజమానులు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ప్రజలకు అభి అభిష్టం లేనికే ఎక్కువ ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి అలాగే దీనివల్ల కొంత ప్రభుత్వానికి నష్టం ఉన్నా సరే ఎందుకంటే ఇదివరకు రాయల్టీ కప్ చేసేవారు రేజ్ అని చెప్పి రాయల్టీ అని రాయల్టీ అని చెప్పేసి ఇవి కప్ చేసేవారు కానీ ఆ రాయల్టీ కానీ సేని రేజ్ కానీ ఇవన్నీ లేకుండా ప్రజలకి ఎందుకంటే నిర్మాణ రంగం బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి దశలో ఉంది కనుక ఇవి నిర్మాణదారులకు కానీ లేకపోతే భవన నిర్మాణ కార్మికులకు కానీ వాళ్ళెవరికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచనతో ఈ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం అలాగే ఎక్కడైనా సరే మీకు బ్లాక్ మార్కెటింగ్ అనేది ఆ అన్నానికి తావు లేకుండా ఒకవేళ ఎవరైనా సరే బ్లాక్ మార్కెటింగ్ చేశారు అయినా సరే మీరు మాకు చెప్పవచ్చు కానీ ఈరోజు సప్లై ఎక్కువ అవుతుంది కనుక బ్లాక్ మార్కెట్ ఉండేటువంటి పరిస్థితి ఉండదని మేము ఆలోచన చేస్తా అనుకుంటున్నాం అలాగే కొంతమంది మా దగ్గర కూడా వచ్చారు ఎవరంటే ఎప్పటి నుంచో మేము లోడ్ తెచ్చుకొని అమ్ముకుంటున్నామండి మా జీవితాలు కొంచెం రోడ్డు మీద పడిపోయేటట్టు ఉన్నాయండి అని చెప్పేసి వాళ్ళకు కూడా ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా మేము ఆలోచన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం